ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో telangana తల్లి విగ్రహం దగ్గర సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం telangana గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, telangana సామాజిక ఉద్యమకారుడు పంతంగి వీరస్వామి గౌడ్ మాట్లాడారు.
ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని telangana తల్లి విగ్రహం దగ్గర సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం telangana గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, telangana సామాజిక ఉద్యమకారుడు పంతంగి వీరస్వామి గౌడ్ మాట్లాడుతూ, సర్వాయి పాపన్న గౌడ్ మొఘల్ చక్రవర్తుల దౌర్జన్యాలకు వ్యతిరేకంగా నాడు పోరాటం చేసి గోల్కొండ కోటను ఏలిన యుద్ధ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని కొనియాడారు. 60% ఉన్న బీసీలకు అటు చట్టసభల్లో ఇటు మంత్రి పదవుల్లో ఏమాత్రం ప్రాధాన్యత లేదని, 5 నుంచి 10% ఉన్న అగ్రకులాలకు చెందిన వారు 50% పైబడి పదవులు దక్కించుకున్నారని అన్నారు. రాజ్యాంగం ప్రకారం జనాభా ప్రాతిపదికన కేటాయింపులు జరగాలని ఆయన అన్నారు. దేశంలో 52% జనాభా కలిగి ఉన్న బీసీలు నేటికి విద్య, ఉద్యోగం అవకాశాలలో వెనుకబడి ఉన్నారని, న్యాయ సాధనకు కుల గణన చేపడతామని 2018లో అప్పట్లో హోంశాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పార్లమెంటులో ప్రకటించారని, కానీ నేటికి అది అమలు కాలేదని ఆయన అన్నారు. ఇప్పటికైనా బీసీలకు ప్రత్యేక మంత్రి పదవులు, శాఖలు ఏర్పాటు చేయడంతో పాటు దేశంలో అన్ని రాష్ట్రాల్లో బీసీ కులగణనలను చేపట్టాలని ఆయన అన్నారు. మహిళా బిల్లులో బీసీ మహిళలకు ప్రాథమిక కల్పించడంతో పాటు telangana బీసీ కులాలకు తగిన న్యాయం చేకూర్చాలని ఆయన కోరారు. ప్రభుత్వం పాపన్న గౌడ్ జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహించడం మంచి పద్ధతి, కానీ కొంతమంది అధికారికంగా చేయలేదు. telanganaకు తొలి బహుజన వీరుడు, విప్లవకారుడు, 12 మందితో ఏర్పాటైన పాపన్న గౌడ్ సైన్యం 12,000 మంది సైన్యాన్ని తయారు చేసి బహుజన రాజ్యాన్ని నెలకొల్పిన చరిత్ర ఆయనకే దక్కిందన్నారు. పాపన్న గౌడ్ చరిత్రను ప్రతి ఒక్కరూ బహుజన బిడ్డ తెలుసుకొని భవిష్యత్తు తరాలకు అందించాలని విజ్ఞప్తి చేశారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చరిత్రను ప్రభుత్వాలు పాఠ్యపుస్తకాలలో ముద్రించాలని కోరారు. telangana ప్రాంతంలోని అన్ని జిల్లా కేంద్రాలలో పాపన్న గౌడ్ విగ్రహాలను నెలకొల్పడంతో పాటు హైదరాబాద్లోని ట్యాంక్ బండ్పై బహుజన యుద్ధ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ గౌరవ సలహాదారుడు దేవత్ కిషన్ నాయక్ గౌడ్, సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడు రేసు నాగయ్య గౌడ్, ఉపాధ్యక్షుడు ఖమ్మంపాటి అంజయ్య గౌడ్, ఆకుల మారయ్య గౌడ్, ఐతేగాని మల్లయ్య గౌడ్, శ్యామ్ సుందర్, రాపర్తి జానయ్య, ప్రసాద్, రామ్మోహన్ రావు పాల్గొన్నారు.
ఈ సౌండ్ రీసౌండ్ వస్తుంది.
ఈరోజు సర్వాయి పాపన్న గౌడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడు 374వ జయంతి సందర్భంగా ఈ సూర్యాపేట జిల్లా కేంద్రంలో telangana తల్లి విగ్రహం దగ్గర ఆయన యొక్క జయంతికి ఇక్కడ రావడం జరిగింది. సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ఒక సామాన్య గీత కార్మికలో జన్మించి మొఘలు రాజులు వాళ్ళ అరాచకాలను, వాళ్ళ దోపిడీలను సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ఆ రోజుల్లోనే పేద ప్రజలపై దాడులను, వాళ్ళ యొక్క అవినీతిని ఆయన చిన్నతనం నుంచే ఆయన ఆలోచించి వాళ్ళ రాజులని ఎదిరించి 12 మంది సైన్యాన్ని ఏర్పరచుకొని 12,000 సైన్యానికి ఆయన ఢిల్లీ కోట రాజధాని ఢిల్లీ ఏలిండు. ఎందరో మంది రాజ్యాలను, రాజులను వాళ్ళు ఎదిరించి పోరాటం చేసినటువంటి గొప్ప మహనీయుడు. బహుజనులకు రాజ్య అధికారం కోసం, రాజ్యాధికారం ఎలా తెచ్చుకోవాలనో, సామాన్యులు ఎలా బతకాలనో, పేద ప్రజలు ఎలా ఉండాలనో, దొరల పెత్తందారుల భూస్వాముల ఆగడాలను సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ఆ రోజే మనకు ఈ telangana లో తొలి వీరుడు, సామాజిక విప్లవకారుడు, ఆ గొప్ప వ్యక్తి. ఈనాడు మరి బహుజనులకు రాజ్యాధికారం కావాలి, ఆయన ఆశయాలు కొనసాగించాలి. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఆయన యొక్క విగ్రహాలు 33 జిల్లాల్లో ఆయన విగ్రహాలు ఏర్పాటు చేయాలి. మన ట్యాంక్ బండ్ మీద ఆయన యొక్క కాంస్య విగ్రహం ఏర్పాటు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారికంగా కూడా ఈరోజు చేపట్టడం జరిగింది. మరి ఆ సర్వాయి పాపన్న జనగామ జిల్లాలో కిలాషాపూర్ గ్రామంలో జన్మించడం జరిగింది. ఆయన కోటలు కూడా ఇప్పటికీ మనకు కనిపిస్తాయి. ఆయన చేసినటువంటి సేవలు కూడా మనం మర్చిపోలేం. గిరీష్ బుక్లో కూడా ఆయన యొక్క టూరిజం కూడా ఇలా రాసిపెట్టి ఉన్నది. మరి పిల్లల పాఠ్య పుస్తకాల్లో కూడా ఆయన యొక్క చరిత్రని మర్చిపోకుండా పేద telangana ప్రజలందరూ కూడా అర్థమయ్యే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని నేను ఈ సందర్భంగా తెలియ.